Willium Cowper England దేశానికి చెందినవాడు. 1731లో నవంబర్లో ఇంగ్లాండ్లో జన్మించాడు. ఆయన గొప్ప కవి. ఆయన యేసుక్రీస్తు ప్రభువారి మీద 8000 పాటలు వ్రాసాడు. ఆయన తన భార్య పిల్లలను కోల్పోయాడు. వ్యాపారంలో చాలా నష్టపోయాడు. మనోదుఖంతో ఉన్నాడు. 1760లో జీవితం మీద విరక్తి పుట్టి ఆత్మహత్య చేసుకోవాలని బయలుదేరాడు. అది డిసెంబర్ మాసం. రోడ్లన్నీ చాలా చీకటిగా ఉన్నాయి. మంచు కూడా విపరీతంగా కురుస్తుంది. ఒక గుర్రపు బండి వెళ్తుంటే ఆపి అతన్ని థేమ్స్ నది దగ్గరకు తీసుకువెళ్ళమని అడిగాడు. ఎందుకంటే ఆ నదిలో దూకి ఆత్మహత్య చేసుకోవాలని Willium Cowper అనుకున్నాడు. ఆయన గుర్రపు బండి ఎక్కాడు, కానీ ఆ గుర్రాలు ముందుకు వెళ్ళలేకపోతున్నాయి. ఎందుకంటే భయంకరమైన పొగమంచు ఉంది. అప్పుడు ఆ గుర్రపు బండి నడిపే వ్యక్తి, సార్, గుర్రాలు ముందుకు వెళ్ళలేకపోతున్నాయి, మీరు దిగిపోండి అని చెప్పాడు. అప్పుడు Willium Cowper తన దగ్గర ఉన్న కొన్ని పౌండ్లు అతనికి ఇచ్చేసి నడిచి వెళ్ళి ఆత్మహత్య చేసుకుందామని బయలుదేరాడు. అప్పుడు ఒక గోడ అడ్డుగా వచ్చింది. ఆ గోడ రాగానే ఆ గోడ ఎక్కి అక్కడి నుంచి దూకాడు. ఆయన అనుకున్నాడు, నేను నదిలో దూకేశాను అని. కానీ అతను దూకగానే సొంత ఇల్లు వాకిట్లోనే పడ్డాడు. ఆ పొగమంచు వల్ల అతని ప్రాణాలు కాపాడబడ్డాయి. తర్వాత ఆయన ప్రభు ప్రేమను గ్రహించి 8000 పాటలు వ్రాసాడు. రోమీయులకు రాసిన పత్రిక 8:28లో దేవుని ప్రేమించే వారికి, ఆయన సంకల్ప చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము అని వాక్యం సెలవిస్తుంది. ఆనాడు ఆ పొగమంచు కురవటం వల్ల Willium Cowper ప్రాణాలు దక్కించుకోగలిగాడు. కొన్నిసార్లు మన జీవితంలో అపాయాలు, వ్యతిరేకతలు, సమస్యలు రావచ్చు. కానీ వాటి వెనక దేవుడు మన కొరకు ఒక మంచి మేలు దాచి ఉంచాడన్న సంగతి మనం మర్చిపోకూడదు.